ఏ అబ్బాయిలు, మీది ఏ ఊరు?
గంగంపల్లి.
మంచి గంగంపల్లె, దుర్మార్గం గంగంపల్లె?
మంచిది.
మంచిదేనా గంగంపల్లె? గంగంపల్లెలో రెండు గంగంపల్లెలు ఉన్నాయి. రెండు పేర్లు ఉన్నాయి తెలుసునా ఊరికి? ఒకటి మామూలు గంగంపల్లె. గా అంటే గణతంత్రం తెలుసునా? గణతంత్రం పేరు విన్నావా? గణతంత్రం అనే పేరు. అట్లా గా ఫస్ట్ ఊరి పేరు గా ఉందే, అది గణతంత్రం. ఇంకొక ఊరి పేరు ఏం పేరు? ఘ, ఘనతంత్రం. ఇది గంగంపల్లె, అది గంగంపల్లె రెండో ఊరు. ఇంకొక ఊరి పేరు ఏంది? గంగంపల్లె. రెండు పేర్లు. ఫస్ట్ గంగంపల్లెలో దుర్మార్గం ఉంటుంది, దుర్మార్గులు ఉంటారు, అరాచకులు ఉంటారు, అరాచకాన్ని ప్రేరేపించే వాళ్ళు ఉంటారు. ఇటుపక్క మంచిని పెంచే వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. రెండు పేర్లు ఎందుకు ఉంటాయి అర్థమైందే? ఒకటే ఉన్నప్పుడు మా డివైడ్ రెండుగా విడగొడితేనే కదా అన్నీ ఒకే దాంట్లో ఇచ్చి. ఇప్పుడు విషంలో అమృతం వేసిన, అమృతంలో విషం వేసిన విషం అవుతుంది కానీ అమృతం అయితే అందుకని మనం ఏం చేయాలి?
అమృతం కాదు.
అమృతానికి అమృతం, విషయానికి విషయం విడగొట్టాలి. విడగొట్టాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం ఊరి పేర్లు రెండు చేయాలి. ఇప్పుడు మనం రెండు పేర్లు విడగొట్టినామా? ఒక మామూలు గంగంపల్లెలో దుర్మార్గులు ఉంటారు, అరాచకులు ఉంటారు, దుర్మార్గాన్ని పేరు పెంచి పోషించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాము? ఇప్పుడు ఉపాధి హామీ ఉంది, అది మంచి పనా చెడ్డ పనా?
ఉపాధి హామీ.
ఆడ చేసే పని, అక్కడ చెట్లు నరకడం ఇవన్నీ మంచి పనా?
నేనైతే కాదు అని అనుకుంటున్నా. మీ దృష్టిలో ఏమనుకుంటున్నారో మీరు చెప్పండి.
ఇప్పుడు అది మంచి పనా చెడ్డ పనా అది?
మా దృష్టిలో చెడ్డ పని అది.
దాంట్లో ఎందుకు నేనైతే ఎందుకు చెడ్డ పని అంటున్నా అంటే, ఆడ గుంతలు తవ్వి ఉన్న చెట్లన్నీ నాశనం చేస్తున్నారు. ఆడ మామూలు చెట్లు నాటితే వేరు ద్వారా భూమిలోకి ఇంకిపోతాయి వర్షం పడినప్పుడు. తర్వాత ఆ చెట్లు ఆకులు రాలి అది మందంగా దుప్పటి మాదిరి ఆకులు పరుచుకొని వర్షం చినుకున్నప్పుడు నిదానంగా వేరు ద్వారా భూమిలోకి ఇంకిపోతాయి. ఈ గుంతలు తవ్వకపోయినా నేరుగా భూమిలోకి ఇంకిపోతాయి అనమాట. అదే ఇప్పుడు చెట్లు లేకపోవడం వల్ల అది ఒకవేళ వర్షం పడినా మళ్ళీ అక్కడ ఇక్కడ కొట్టుకొచ్చిన మట్టి మళ్ళీ పేరుకొని ఆ నీళ్లు ఇంకకుండా, ఒకవేళ కొద్ది గొప్ప కొంచెం ఆ చిన్న చిన్న గుంతల్లో కొద్ది గొప్ప ఇంకినా కానీ ఆ భూమి లోపలికి పోకుండా అక్కడ కొంచెంలో అట్లా పోయి మళ్ళీ ఎండ వేడికి మళ్ళీ ఆవిరైపోతాయి, భూమిలోకి పోవు అనమాట. అదే కానీ చెట్లు చేమలు అవన్నీ ఉన్నాయనుకో, వేరు ద్వారా భూమిలోకి వెళ్ళిపోతాయి. తర్వాత ఆ చెట్లు ఉండడం వల్ల వర్షం పడుతుంది, సమయానికి వర్షం పడుతుంది. అది అర్థమైందే? ఇప్పుడు అదొకటి దుర్మార్గ పని అర్థమైంది. అది గంగంపల్లెకు సంబంధించిన దుర్మార్గుల ఉపాధి హామీ పథకం. అది టెర్రరిస్టుల పని, అంతర్జాతీయ ఉగ్రవాదులు కుమ్మ. అది ఇది ఎందుకు చేస్తున్నంటే, ఒకసాట మామూలుగా ఇది ఇసుక దిబ్బలు, అక్కడ ఇసుకన మాత్రమే ఉంటుంది, చెట్లు చేమలు ఉండవు. ఇంకోసాట మంచు దుప్పటి, మంచు ఉంటుంది, ఆడ చెట్లు చేమలు ఉండవు. ఇక్కడే ఉన్నాయి చెట్లు ఉన్నాయి, చేమలు ఉన్నాయి, తర్వాత పక్షులు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ఇంకా మొత్తం మంచి ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడేం చేయాలి ఇప్పుడు? దుర్మార్గాన్ని పెంచి పోషించాలి. దుర్మార్గాన్ని పెంచి పోషించాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఉన్న మంచినంతా నాశనం చేయాలి. నాశనం చేసి ఇక్కడ ఏం చేయాలి? సిమెంటు ఇసుకతో అలికేయాలి భూమిని. సిమెంటు ఇసుకను అన్నిటిని అలకాలంటే ఏం చేయాలి? చెట్లు చేమలు జీవులు ఏం లేకుండా పోవాలి. జీవులు లేకుండా పోవాలంటే ఏం చేయాలి? మనతోనే ఆ పని చేపియాలి. అందుకని ఆ పని చేస్తున్నమాట. ఇప్పుడు దుర్మార్గం అర్థమైందే? దుర్మార్గం ఇక్కడ ఎందుకు ఉందో, ఎందుకు ఈ కాంక్రీట్ సిమెంట్ ఎన్ని ఎందుకు అలికిస్తున్నారు? ఇక్కడ ఉండే తేనెటీగలు లేకుండా పోవాలి, అన్నీ పోవాలి, నాశనం కావాలన్నమాట. ఇప్పుడు అప్పుడు పూర్వం ఇక్కడ మందు పొలాలకు మందులు ఎన్ని లేవు. ఇప్పుడు మందులు ఇవన్నీ కొట్టడం వల్ల తేనెటీగలు చచ్చిపోయినాయి, అన్నీ పోయినాయి, వానపాములు అన్నీ కనపరాకుండా పోయినాయి. ఇప్పుడు ఇంకా బలవంతంగా డిఏపీలు, యూరియాలు అవన్నీ వేయాల్సింది వచ్చింది, పురుగు మందులు కొట్టాల్సింది. ఆ పురుగు మందులు కూడా తిని 100 ఏళ్ళు బతికేటోడు 50 ఏళ్ళకే చచ్చిపోతుండన్నమాట. చచ్చిపోతుండు కదా. ఇప్పుడు ఈ పొలంలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఈ పొలంలో ఎన్నుకోండి, పొలంలో దాంట్లో రకరకాల, ఇప్పుడు ఎండల కాలమే కదా, ఎండల కాలం ఇప్పుడు దాంట్లో జొన్న, రాగులు, కూరలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ పెరగనిచ్చి దీన్ని ఏం చేస్తాం, నేలలో కలిపేస్తాం. నేలలో కలిపితే ఏమవుతుంది, వానపాములు వస్తాయి.
అన్నీ వచ్చి మంచి క్యాలరీస్ తెచ్చే పురుగులు అన్నీ వచ్చి పెంచుతాయి చెట్లను.
ఈసారి వేసే పైరుకు మనం ఏం డిఏపీలు, యూరియాలు ఏవి వేయకున్నా మొత్తం పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆరోగ్యమైన పంటను మనం తింటే ఏమైంది,
మనం నూరేళ్ళు బతకచ్చు.
మనం ఆరోగ్యంగా ఉంటాం, అంతే కదా. అప్పుడు హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ హాస్పిటల్ పోవాలంటే ఏం చేయాలి, వాడి పురుగు మందులు కొట్టాలి. ఆ పురుగు మందులు కూడి తిని మనము రోగాల బారిన కావాలి. ఆ రోగాల బారిన ఆ హాస్పిటల్కు ఈ రోగం వస్తే ఆ డాక్టర్ బతుకుతాడు. అంటే వాడికి తిండి రావాలన్నా ఏం రావాలన్నా డాక్టర్లకు ఏం చేయాలి, మనకు రోగం రావాలి. రోగం రాకపోతే ఆ డాక్టర్ బతకడు, అట్లా అనమాట. అప్పుడు పూర్వం
వాళ్ళు మనుషులకు రోగం రావాలి అని కోరుకుంటారు.
కోరుకుంటారు. పూర్వం ఏంది, డాక్టర్ ఏం కోరుకుంటాడు, ఎవరికి రోగం రాకూడదని కోరుకుంటారు. డాక్టర్ బతకాలంటే పూర్వం నియమం ఏంది, ఎవరికి రోగాలు రాకుంటే ఆ డాక్టర్ వృద్ధిగా బతుకుతాడు. ఇప్పుడుండే డాక్టర్ బతకాలంటే ఎంతమందికి ఎంత రోగాలు వచ్చి అంత డబ్బులు వచ్చాయని ఇప్పుడు అనుకుంటాడు. పూర్వం ఉండే డాక్టర్ ఏంది, ఎంతమంది ఆరోగ్యంగా ఉంటే అంత తృప్తిగా ఉంటాడు. అది అట్లా అనమాట. అప్పుడు ఉండేదానికి ఇప్పుడు ఉండేదానికి తేడా అర్థమైందా?
తేడా ఉంది, చాలా ఉంది.
ఇప్పుడు ఈ దేశానికి శత్రు దేశం ఏది అని నేను ఎప్పుడైనా చెప్పినా నీకు?
పాకిస్తాన్ చెప్పలేదు.
నేను ఎప్పుడైనా చెప్పలే కదా. అని మీకు పాకిస్తాన్ శత్రువు అని ఎవరు చెప్పిండ్రు? స్కూళ్ళలో చెప్పిండ్రు, అంతే కదా, స్కూళ్ళలో చెప్పిండ్రు.
అవును.
ఈ స్కూల్లో ఎవరి వాడు ఎవడో కనపరాకుండా ఒక సీపర్, అంటే సీపర్ సెల్స్ అనమాట, ఒక దుర్మార్గుడు, రాక్షసుడు అనమాట. రాక్షసుడు ఏం చేస్తాడంటే పుట్టిన వాళ్ళకు, నీకు నువ్వు పుట్టింది ఎప్పుడు ఒక 7-8 సంవత్సరాలు, నీకు ఎన్ని తెలియదు కదా, లోకం గురించి ఏం తెలియదు. వాడు స్కూల్లో నిర్బంధించి ఆడు శత్రువు ఈడు శత్రువు అని పెంచిపోయిచ్చు అనమాట స్కూళ్ళలోనే. ఆ తర్వాత తీసుకుపోయి ఒకరిని పోలీసుని చేస్తాడు, ఇంకొకటి ఆర్మీని చేసి అక్కడ పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇట్నే నేర్పించి నువ్వు నువ్వు తన్నుకుంటుంటావు. నువ్వు నువ్వు తన్నుకుంటే వాడేం చేస్తాడు, ఈ పురుగు మందులు కొట్టించాడు, ఈ భూమిని అంతా కాంక్రీట్ తొలగించాడు, నాశనం చేస్తాడు అనమాట. ఆ కుట్ర అంతా మీకు అర్థమైందా? మీకు పాకిస్తాన్ శత్రువు అని ఎందుకు, చైనా వాళ్ళు ఎందుకు శత్రువు అని చెప్తున్నారు? ఈ భూమిని అంతా నాశనం చేయడానికి. నాశనం చేయాలంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఎక్కడ ఉండాలి, పోయి అక్కడ హిమాలయ పర్వతాల్లో అక్కడ ఆడ కూడా చలి, భయంకరమైన చలి ఉంటుంది అన్నమాట ఆడ.
అక్కడ కూడా నాశనం చేస్తున్నారు అంతా అది.
అది కూడా.